వృద్ధులు, విశ్రాంత ఉద్యోగులే లక్ష్యంగా సైబర్ నేరగాళ్లు వల విసురుతూనే ఉన్నారు. సామాన్యులు, మధ్యతరగతి కుటుంబాలను మోసం చేస్తే కేవలం తక్కువ మొత్తమే దొరుకుతుందని భావిస్తున్నారో ఏమో, విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగులపైనే గురిపెడుతున్నారు. వాళ్లలోనూ ఉపాధ్యాయులను మరింత టార్గెట్ చేస్తున్నారు. ఉద్యోగ విరమణ ప్రయోజనాలకు సంబంధించిన డబ్బులు దండిగా ఉండటం గుర్తించి డిజిటల్ అరెస్ట్, ఏపీకే ఫైల్స్తో మోసాలకు పాల్పడుతున్నారు. ఇన్నాళ్లు గౌరవంగా బతికిన వారిని ఒక్కసారిగా డిజిటల్ అరెస్ట్ అంటూ బెదిరించడంతో భయపడిపోయి ఉన్నదంతా వారి చేతుల్లో పెట్టేస్తున్నారు. సైబర్ నేరగాళ్లు వీరిని ఎంతలా బెదిరిస్తున్నారంటే కనీసం పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు కూడా ముందుకు రావడం లేదు. సైబర్ నేరాలు ఈ పదం జనాలకు కొత్తేమీ కాదు. ఒకప్పుడు ఏటీఎం సెంటర్ల వద్ద జనాలను ఏమార్చి పిన్ నెంబర్లు తెలుసుకొని ఖాతాలు ఖాళీ చేసేవారు. ఆ తర్వాత ఏకంగా ఏటీఎం కార్డులు, క్రెడిట్ కార్డులను క్లోనింగ్ చేసి నేరాలకు పాల్పడ్డారు. కానీ ఇప్పుడు డిజిటల్ యుగం రావడంతో కేటుగాళ్ల పని మరింత సులువైంది. ఎక్కడెక్కడి నుంచో పనిచేస్తూ మన బ్యాంకు ఖాతాలను కొల్లగొడుతున్నారు. డిజిటల్ అరెస్టుల పేరిట వృద్ధులు, విశ్రాంత ఉద్యోగులను బెదిరించి కోట్లు దండుకుంటున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇటీవల ఇద్దరు విశ్రాంత ఉపాధ్యాయులను సైబర్ నేరగాళ్లు డిజిటల్ అరెస్ట్ పేరిట మోసం చేసి డబ్బులు కాజేయడం కలకలం రేపింది. ఆకివీడుకు చెందిన ఓ విశ్రాంత ఉపాధ్యాయురాలికి కేటుగాళ్లు వీడియో కాల్ చేశారు. అందులో ఉన్న ఓ వ్యక్తి పోలీస్ డ్రెస్లో బెదిరింపులకు పాల్పడ్డారు. మీ ఆధార్ కార్డు దుర్వినియోగమైందని, మిమ్మల్ని అరెస్టు చేయాలంటూ సుప్రీంకోర్టు నోటీసులు పంపిందని అందులో ఉన్న వ్యక్తి బెదిరించాడు. ప్రస్తుతానికి మీరు డిజిటల్ అరెస్ట్ అయ్యారంటూ కంగారు పెట్టాడు. తాము చెప్పినట్లు చేస్తే ఈ కేసు నుంచి బయటపడొచ్చంటూ పలు దఫాలుగా డబ్బులు బదిలీ చేయించుకున్నారు. సుమారు నెల రోజుల వ్యవధిలోనే ఏకంగా 93 లక్షలు కాజేశారు. డబ్బులన్నీ దోచేసిన తర్వాత సైబర్ నేరగాళ్లు ఫోన్లెత్తడం మానేయడంతో ఆమె మోసపోయానని గ్రహించింది. పోలీసులకు ఫిర్యాదు చేయడానికి ఆమె వెనకడుగు వేయడంతో మరో వ్యక్తి కల్పించుకుని ఆమెను పోలీసుల వద్దకు తీసుకురావాల్సి వచ్చింది.
ఎవరైనా సరే ఇట్లాగా డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని చెప్పేసి వాట్సాప్లో వస్తూ ఉంటే భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. పోలీసులు ఎవరు కూడా మిమ్మల్ని డిజిటల్గా అరెస్ట్ చేయడం జరగదండి. ఏదన్నా ఉంటే మాన్యువల్గానే మీకు మీ ఇంటికి వస్తారు పోలీసులు, మీకు వారెంట్లు అవి చూపిస్తారు. మీకు ఎందుకు అరెస్ట్ చేస్తున్నాం అన్నది తగిన సమాచారం ఇచ్చి మీ దగ్గర సంతకాలు అవి తీసుకొని మిమ్మల్ని అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంటుందండి. ఇలాగ ఎవరన్నా సరే డిజిటల్ అరెస్ట్ చేస్తున్నానని చెప్పి మీకు ఈ వాట్సాప్లో వస్తే కనుక ఇమీడియట్గా ఫోన్ కాల్ కట్ చేసుకొని స్థానిక పోలీస్ స్టేషన్లో మీరు ఫిర్యాదు చేసిన యెడల వారి మీద తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా సరే భయపడిపోయి ఇట్లాగా ఈ అమౌంట్ లాస్ అవుతే కనుక ఇమీడియట్గా మీరు 1930కి కాల్ చేయాలండి. కాల్ చేస్తే కనుక మీ అమౌంట్లు వెంటనే ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. కొంచెం లాస్ మనం కంట్రోల్ చేయడం జరుగుతుందండి. ఇమీడియట్గా మనకి బాధితులు పోలీస్ స్టేషన్ రాగలిగితే కనుక ఆ అమౌంట్ని రికవర్ చేయడం జరుగుతుంది. ఇది ఏదైనా సరే మీరు భయపడకుండా ఎలాగ డబ్బులు పోగొట్టుకున్నారు, వెంటనే 1930కి కాల్ చేసి మీ యొక్క ఆధార్ డీటెయిల్స్ వాళ్ళకి సమాచారం అందిస్తే కనుక ఇమీడియట్గా వాళ్ళు అవన్నీ కూడా హోల్డ్లో పెట్టడం జరుగుతుందండి.
ఏలూరు సమీపంలోని మాదేపల్లికి చెందిన విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగి రాఘవేంద్రరావుకు సైతం ఇలాగే ఓ ఫోన్ కాల్ వచ్చింది. నువ్వు దేశద్రోహానికి పాల్పడ్డావని అరెస్ట్ వారెంట్ జారీ అయ్యిందని అవతలి వ్యక్తి ఫోన్ చేసి భయపెట్టాడు. డబ్బులు కడితే ఈ కేసు నుంచి బయటపడొచ్చని నమ్మబలికాడు. నిజమే అనుకున్న ఆ విశ్రాంత ఉద్యోగి సైబర్ నేరగాడు అడిగిన ప్రతిసారీ డబ్బులిచ్చాడు. పలు దఫాలుగా 42 లక్షలు రాఘవేంద్రరావు నుంచి వారు దండుకున్నారు. అనంతరం ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయడంతో మోసపోయానని గ్రహించి పోలీసులను ఆశ్రయించాడు. సైబర్ మోసాలు, నేరాలపై ప్రభుత్వం, పోలీసులు ఎన్నెన్నో అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నా ప్రజలు ఇంకా వారి వలలో పడుతున్నారు. ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులే బోల్తా పడటం ఆశ్చర్యం కలిగిస్తోందని పోలీసులు తెలిపారు. డిజిటల్ అరెస్టులు లేనే లేవని గుర్తించాలని పోలీసులు సూచిస్తున్నారు.